రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి.
ఆయుష్యేవేంద్రియే అఖండ శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీ రామచంద్ర దివ్యానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. రాజద్వారే రాజముని సర్వానుకూల సిద్ధిరస్తు.
వేదిక మీద ఉన్నటువంటి స్థానిక జిల్లా అధ్యక్షులు, పినపాక మాజీ శాసనసభ్యులు అన్న రేగా కాంతారావు గారికి, అట్లానే జిల్లా అధ్యక్షులు, ఖమ్మం ఖమ్మం జిల్లా అధ్యక్షులు మా సహచర ఎమ్మెల్సీ గారు గౌరవనీయులు తాత మధు అన్న గారికి, అట్లానే మా అన్న పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు వద్దిరాజు రవిచంద్ర అన్న గారికి, అట్లానే మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు హరిప్రియ గారికి, అట్లానే మన కేసీఆర్ సంజయ్ నాయక్ గారికి, అట్లానే మన అన్న దేవిలాల్ అన్న గారికి, అట్లానే అన్న కృష్ణమూర్తి గారికి, నరేంద్ర రామకృష్ణ అన్న గారికి, పోడియం రవీందర్ గారు కిందికి వెళ్ళిపోయారు, పోడియం రవీందర్ గారికి, అట్లానే వేదిక మీద ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు వనమ గారికి, అట్లానే మా అన్న మనము జిల్లాకు ఒక కేసీఆర్ గారిని తయారు చేసి పెట్టుకున్నాడు కేసీఆర్ గారు, అట్లా మన ఖమ్మం జిల్లా కేసీఆర్ గారు దేవిలాల్ రాజన్న గారికి, అట్లానే భద్రాచలం ప్రస్తుతం ఇన్ఛార్జ్గా పనిచేస్తున్న అన్న గౌరవనీయులు పెద్దలు రాంప్రసాద్ అన్న గారికి, అట్లానే రాజుగౌడ్ గారికి, రవి నాయక్ గారికి, అన్న మేము భద్రాద్రి రాముని దర్శనం చేసుకోవడానికి వచ్చాము. మాతో పాటు అనేక మంది రాష్ట్ర స్థాయి నాయకులు, అనేక మంది నాయకులు వచ్చినారు. వారందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మరి వాళ్ళ మరి వాళ్ళ ఈ కార్యక్రమం మొత్తాన్ని కూడా చాలా ఉత్సాహంగా నిన్నటి నుండి మా కార్యక్రమాలన్నింటినీ నిన్న సత్తుపల్లిలో లింగాల గ్రామంలో చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం చేసుకున్నాం. అక్కడ కూడా వచ్చి కవర్ చేసి చూపించినటువంటి మా మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తాం. మరి వాళ్ళ ఇక్కడ సమావేశం ఒక ఆత్మీయ సమ్మేళనం పెట్టుకోవడం జరిగింది. ఇది మన పార్టీ అంతర్గత సమావేశం కాబట్టి పార్టీలో అనేక విషయాలు ఉంటాయి, చర్చించుకుంటాం, మాట్లాడుకుంటాం. కానీ ఇవాళ రేపు సెల్ ఫోన్లు వచ్చినాక అంతర్గతం ఏం లేకుండా పోయింది, మొత్తం బహిర్గతమే ఉంది. సో పార్టీ సమావేశమైనా ఏదైనా సరే మొత్తం పబ్లిక్లోనే జరుగుతుంది. ఇట్లాంటి సమావేశాలు అప్పుడప్పుడు జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే పార్టీలో ఉండేటటువంటి చిన్న చిన్న లోటుపాట్లు ఉంటాయి, సమన్వయ లోపాలు ఉంటాయి, లోకల్లో ఉండేటటువంటి నాయకత్వాలతోని కొంత ఇంకా అగ్రెసివ్గా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. వాటన్నిటినీ సరిదిద్దుకోవడానికి మరి ఇటువంటి సమావేశాలు ఒక వేదికగా పనిచేస్తాయని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను. మరి వాళ్ళ ఖమ్మం వస్తున్నాం, భద్రాచలం వస్తున్నాం అంటే ఖమ్మం అంటే చాలా మంది ఉద్యమం లేదు అని అపోహ పడుతూ ఉంటారు. వాస్తవానికి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఉద్యమం పుట్టిందే ఖమ్మం నుంచి. ఆనాడి హరిబాబు గారు అనేటటువంటి ఒక విద్యార్థి నాయకుడు ఖమ్మంలో నిరాహార దీక్ష కూర్చుంటే ఆ నిప్పురవ్వ ఇక్కడ ఖమ్మంలో రేగినటువంటి నిప్పురవ్వ మొత్తం తెలంగాణ అంతా దావానలంలో చుట్టుకొని పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తొలి దశ తెలంగాణ ఉద్యమానికి మరి బీజం పడింది. అటువంటి ఖమ్మంలో మలి దశ ఉద్యమం వచ్చేటటువంటి సందర్భంలో కొంత మనకు స్లోగా ఉన్నప్పటికీ ఏ ఒక్క నియోజకవర్గంలో ఏ ఒక్క గ్రామంలో మరి గులాబీ కండువా లేదు అనేటటువంటి పరిస్థితి లేదు. కొద్దిగా ఎక్కువ కొద్దిగా తక్కువ అంతే తప్పితే ఖమ్మంలో ప్రతి ఊర్లో కేసీఆర్ గారిని చూసి ఇన్స్పైర్ అయ్యి స్ఫూర్తి పొంది అనేక మంది జెండా బట్టి పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి అందులో ప్రధానంగా ఇప్పుడు మనం ఇక్కడ చూసినాం, అన్న నరసింహమూర్తి గారు రెండు వేల రెండు నుండి ఉన్నటువంటి వ్యక్తి, తర్వాత అన్న ప్రబోధ్ కుమార్ గారు వచ్చినారు. ఇదే భద్రాచలంలో మనం చూసుకుంటే ఆయన సొంత డబ్బులు పెట్టుకొని పనిచేసినటువంటి వ్యక్తి. అట్లా ప్రతి విషయంలో ప్రతి చోట ఒకరిద్దరు కాదు, మా రామ్మూర్తి అన్న ఉన్నాడు, ఆయన కూడా మొదటి నుంచి గజ్జగట్టి ఆట ఆడి పాట పాడి కూడా మరి పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తి. ఇట్లా ఒకరు ఇద్దరు అని కాదు, ప్రతి ఒక్కరిని ప్రతి గ్రామంలో నిజంగా కేసీఆర్ గారు స్ఫూర్తి ఇస్తే దానికి లక్షలాది మంది యువకులు ముందుకొచ్చి పనిచేసినారు. ఒక్కటి మనం అనుకున్నాం ఆనాడు నిజంగా తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టినప్పుడు రాష్ట్రం వస్తుంది, మన పార్టీ అధికారంలోకి వస్తుంది అని అనుకోలే. రాష్ట్రం సాధించాలి అన్నది ఒకటే లైన్. ఏ పొలిటికల్ పార్టీ నాకు తెలిసి భారతదేశంలో సింగిల్ లైన్ ఎజెండా ఉండదు. మనది ఎప్పుడు సింగిల్ మేనిఫెస్టో ఉంటుండే, సింగిల్ లైన్ ఒకటే, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పనిచేస్తాం. ఇక దానికి ఏదన్నా కావచ్చు, ఎక్కని బండ లేదు అంటారు కదా, ఎక్కని బండ లేదు మొక్కని కొండ లేదు అన్నట్టు మనం ప్రతి చోట ఎక్కని కొండ లేదు మొక్కని బండ లేదు అన్నట్టు ప్రతి దేవుడికి ప్రతి చోట ప్రతి ప్రయత్నం మనం చేసుకుంటూ వచ్చినాం. అందులో భాగంగా ఇంతమంది ఉన్నాం. ఎస్, ఆవేశం కొంతమందికి ఉంటుంది, అందులో అనుమానం ఏం లేదు, ఉండాలి కూడా. ఎందుకంటే ఇంత పెద్ద పార్టీ, మన పార్టీ సభ్యత్వమే డెబ్బై లక్షల మంది ఉన్నారు. మరి ఇంత పెద్ద సభ్యత్వం ఉన్నటువంటి పార్టీ రెండు టర్మ్లు తెలంగాణ ప్రజలు దీవించి ఆశీర్వదించి మనకు అధికారం ఇచ్చింది. ఇస్తే మన నాయకుడు ఒక్క సెకండ్ కూడా విశ్రాంతి తీసుకోకుండా ఒకటే ఒక గోల్తో పనిచేసాడు. ఆయన మా పార్టీలో ఉన్న వాళ్ళందరికీ పదవులు రావాలను, మా పార్టీ కార్యకర్తలందరి కోసం ఏదో చేయాలని పనిచేయలేదు, ఒకటే పనిచేసి తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కడు నా బిడ్డనే, వారి కోసం వారికి మంచి జరగాలి. కష్టపడి కష్టపడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం దీన్ని నవ్వేటోడు ముందట జారిపడ్డట్టు కావద్దు. తెలంగాణ రాకుండా అడ్డుకున్నటువంటి ప్రతీప శక్తులు ఏవైతే ఉంటాయో వాళ్ళ ముందు మనం గల్లా ఎగరేసుకొని ఇగో ఇందుకు తెచ్చుకున్నాం తెలంగాణ అని చెప్పాలి అని పనిచేసారు కేసీఆర్ గారు. అంతే తప్పితే పార్టీని ఏదో చేయాలి, పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులకు ఏదో చేయాలి అని చెప్పి వారు పనిచేయలేదు. ఆ సందర్భంలో చాలా మంది అభిప్రాయపడ్డట్టుగా జిల్లాలలో ఉండేటటువంటి నాయకులు, ముందు నుండి పనిచేసినటువంటి నాయకులకు, కొత్తగా పార్టీలోకి వచ్చేటటువంటి వారికి, పలు సందర్భాల్లో డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాలజీస్ నుంచి వచ్చేటటువంటి వారికి మరి కొంత వైరుధ్యం ఉండేటటువంటి మాట సహజమే, అది మన పార్టీ కాదు, ఏ పార్టీలైనా ఉంటుంది, అందులో ఏమి ఇబ్బంది లేదు. నా రిక్వెస్ట్ ఒకటే ఒకటి, సమావేశాలు ఇవాళ కొత్తగా పెట్టడం లేదు, ప్రతి సందర్భంలోనూ సమావేశాలు పెట్టాం, ప్రతి సందర్భంలోనూ అందరినీ కలుపుకొని పోయే ప్రయత్నం చేసినాం. మరి పదేళ్లలో ఎన్ని సమావేశాలు పెట్టి ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయకపోతే ఇలా ఖమ్మంలో ఎక్కడ రిజల్ట్ రాకుండా కేవలం భద్రాచలంలో రిజల్ట్ వచ్చిందన్న విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అదొక రికార్డు, మామూలు విషయం కాదు. ఒక భద్రాచలం గెలవడం అన్నది అదొక రికార్డు. అది కూడా తెలంగాణ వ్యాప్తంగా రిజల్ట్ మనకు కొంత తక్కువ వచ్చినటువంటి తక్కువ వచ్చినటువంటి సందర్భంలో భద్రాచలం గెలవడం అనేది డెఫినెట్గా ఒక రికార్డే. సరే, మరి ఇక్కడ ఎమ్మెల్యే గారు వెంకట్రావు గారు మనల్ని వదిలేసి అధికార పార్టీకి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. అటువంటి ద్రోహుల్ని చాలా మందిని చూసినాం. తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టినప్పటి నుంచి మన దగ్గరికి రావాలి, ఉద్యమంతో ఉన్నటువంటి బలంతో ఉన్నటువంటి పార్టీలో గెలవాలి, అధికారంలో ఉన్నటువంటి పార్టీలకు పోవాలి. ఇది అనేక సందర్భాల్లో ఆ కుట్రలు మనం చూసినాం. ఇప్పుడు కూడా నా రిక్వెస్ట్ ఒకటే, మనము ఈ గులాబీ కండువా కప్పుకున్న వాళ్ళము కొద్దిగా మనం ఏమరపాటుగా ఉంటే ఖచ్చితంగా తెలంగాణ నాగం చేస్తారు. కేసీఆర్ గారు అదే చెప్పిండ్రు, మోసపోకండి గోసపడతారని చెప్పిండ్రు. ఎందుకోసం చెప్పిండ్రు అది? కేసీఆర్ గారు ఇంకోసారి ముఖ్యమంత్రి అయితే ఏదో అయిపోతుందని కాదు, కానీ తెలంగాణ తెచ్చుకున్నాం, అది మన బిడ్డలాంటిది. బిడ్డకి ఏది కావాలో ఎట్లా చూసుకోవాలనేటటువంటి ఆలోచన మనకు ఈ గులాబీ కండువా కప్పుకున్న వాళ్ళకు ఉంటుంది తప్పితే వేరే వాళ్ళకు ఉండదు. కాబట్టి కేసీఆర్ గారు పదే పదే చెప్పిండ్రు, మోసపోకండి గోసపోతారని చెప్పి. ఇవాళ వెంకట్రావు గారు వెళ్ళిపోయారు, కానీ నేను ఇవాళ ఇక్కడ శ్రీరాముడి సన్నిధిలో నిలబడి చెప్తా ఉన్నా, భద్రాచలానికి ఉప ఎన్నిక వస్తే మళ్ళా గెలిచేది కూడా బీఆర్ఎస్ అయితే తప్పితే మళ్ళా కాంగ్రెస్ కాదు. ఎట్ ఎనీ కాస్ట్ మళ్ళా గెలిచేది బీఆర్ఎస్ అవుతుంది. ఎందుకోసం చెప్తున్నామంటే ప్రజలు కూడా మోసాన్ని గమనిస్తున్నారు. ఈ సంవత్సర కాలంలో గుర్తించారు, ఈ గులాబీ కండువా వేసుకున్న వాళ్ళు ఉంటేనే తెలంగాణకు శ్రీరామ రక్ష తప్పితే వేరే వాళ్ళు ఉంటే కాదు అనే విషయం అర్థమైంది. కాంగ్రెస్ వాళ్ళు చెప్పిండ్రు, అనేకమైన కళ్ళబొల్లి మాటలు చెప్పిండ్రు, అనేకమైన లేనిపోని వాగ్దానాలు చేసిండ్రు. ఇవాళ ఏం చేస్తున్నారు? చేయగలుగుతున్నారా? ఇవాళ ఇక్కడ ఉన్న నాయకులందరికీ కూడా తెలుసు, మళ్ళీ మనమే రావాలి మళ్ళా. ఎందుకంటే కొద్దిగా నష్టపోయినా ఓర్చుకుంటాం మనమే, మనకు ఆ ఫీలింగ్ ఉంటుంది, ఇది మనది, మన రాష్ట్రం, మన ఫీలింగ్ ఉంటుంది. చాలా మంది బాధపడ్డారు, అక్క మాకు పర్సనల్ గా లాభం కాలేదు అని. చాలా మందికి కాలేదు. తెలంగాణ వ్యాప్తంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులకు చాలా మంది కాలేదు. ఎందుకంటే మనం తెలంగాణ ఫస్ట్ అనుకున్నాం, బీఆర్ఎస్ ఫస్ట్ అనుకోలే. తెలంగాణ ఫస్ట్ ఉండాలి, తెలంగాణ అన్నింటిలో నంబర్ వన్ ఉండాలని చెప్పి మనం ఇరవై నాలుగు గంటలు పనిచేసినాం. ఇవాళ పనిచేస్తే కోనసీమ కాదు, ఆంధ్ర కాదు, అంతకన్నా పెద్ద ఎత్తున వరిధాన్యం మన దగ్గర పండుతున్నది. పంజాబ్ను దాటిపోయి ఇండియాలో నంబర్ వన్ స్థాయికి వరిధాన్యం పండించే స్థాయికి ఇవాళ మనం తెలంగాణ చేరుకున్నామంటే అది మామూలు విషయం కాదు. ఇదే ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కూడా మీరు చూస్తే సీతారామ ప్రాజెక్టు కట్టి మూడున్నర లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చింది కేసీఆర్ గారు కాదా అని నేను చెప్పి అడుగుతా ఉన్నా. ఇంత గర్వం, ఇంత అద్భుతమైన చరిత్ర మనకు పెట్టుకొని మీరు నర్వస్ అవ్వడం ఎందుకు? మీరు ఒకవేళ పెద్దలు కేసీఆర్ గారు కావచ్చు, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వంతో ఏమైనా ఇబ్బంది ఉంటే మీకు రామన్న ఉన్నాడు, నేనున్నా, హరీష్ ఉన్నాడు, అందరం ఉన్నాం. మనం మనందరం కూడా మీరు ఎప్పుడు ఒక మెసేజ్ పెట్టినా, ట్విట్టర్లో ఒక మెసేజ్ పెట్టినా, వాట్సాప్లో ఒక మెసేజ్ పెట్టినా కూడా మీ దగ్గరికి వచ్చి కలిసి పనిచేస్తాం. అది ఇప్పుడే కాదు, అధికారంలో ఉన్నప్పుడైనా మెసేజ్కి రెస్పాండ్ అయినా, అధికారం లేనప్పుడైనా రెస్పాండ్ అయినా. ఎందుకంటే ఈ కండువా ఎప్పుడైతే కట్టుకున్నామో అప్పుడు ఒకటే ఆలోచన చేసుకున్నాం, ఈ జీవితం అనేది ప్రజల కోసం. ఆ ప్రజలకు పనిచేయాలంటే మీరు కార్యకర్తలు మీరే ఉండాలి. మీరు మీరు ఈ గులాబీ దండు లేకుండా ఎంత ఆలోచన చేసినా మేము ప్రజల దగ్గరికి వెళ్ళేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఉద్యమం ఉద్యమం నుండి కలిసి పనిచేసినాం. మన రక్త సంబంధం కన్నా ఎక్కువ మన ఉద్యమ బంధం, మన పేగు బంధం. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటున్నా అంటే పడ్డటువంటి కష్టాలు ఉద్యమంలో వేరే వాళ్ళకి అర్థం కావు. ఆనాడు ఆకలితోని కడుపు కట్టుకొని చేసినటువంటి ఉద్యమం, ఒక్కొక్క పిల్లగాడు చచ్చిపోతుంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ తల్లుల్ని ఓదార్చి వాళ్ళ దుఃఖాన్ని మనం కూడా చూసినటువంటి ఉద్యమం మామూలు ఉద్యమం కాలే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఉన్నది, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. ఒక మాట ఆలోచించాలి, రెండు వేల నాలుగులో చచ్చిన పీనులాగా ఉండే కాంగ్రెస్ పార్టీ, దాన్ని మనం బీఆర్ఎస్ తో పొత్తు పెట్టుకుంటే వాళ్ళు రాష్ట్రంలో అధికారంలో వచ్చిర్రు, కేంద్రంలో అధికారంలోకి వచ్చారు. ఏమని చెప్పారు మనకు? రెండు వేల నాలుగులోనే మేము మీకు ఇచ్చేస్తాం తెలంగాణ అని చెప్పారు. కానీ పది సంవత్సరాలు మనల్ని ఏడిపించి అరిగోస పెట్టి వందలాది మంది మన బిడ్డల్ని పొట్టలు పెట్టుకున్నాక తెలంగాణ ఇచ్చారు తప్పితే ఉట్టిగా ఇయ్యలే. ఇప్పుడు కూడా వాళ్ళ పరిస్థితి అట్లే ఉంటది, ఇప్పుడు కూడా వాళ్ళ ఆలోచన అట్లే ఉంటది. ఎందుకంటే చేస్తామని చెప్తారు, గద్దెలు ఎక్కుతారు, తర్వాత మోసం చేస్తారు. సో మిమ్మల్ని కోరేది ఒకటే, అటువంటి కాంగ్రెస్ నుండి ఇందాక ఒక తమ్ముడు మంచిగా అన్నాడు, కాంగ్రెస్ అంటే కరువు వచ్చినట్టే, కాంగ్రెస్ అంటే కరువు ఇచ్చినట్టే అన్నాడు. అటువంటి కాంగ్రెస్ నుండి తెలంగాణను కాపాడేటటువంటి బాధ్యత ఇక మనకే ఉంటది. గులాబీ కండువా కప్పుకున్న వాళ్ళకు నిజంగా మనకు నష్టం కొంత జరుగుండొచ్చు, కొంత.